దాన్ని మేటర్ పాపులి ఫిడీలియా సిద్ధాంతం అని చెప్పి ఒక పత్రాన్ని రిలీజ్ చేశారు. శతాబ్దాలుగా క్యాథలిక్ సిద్ధాంతాలతో క్యాథలిక్ థియాలజీలో ఉన్నటువంటి ఈ బిరుదు అనేది మరియకు వర్తింపచేసేటువంటి ఈ బిరుదులు ఇప్పుడు రద్దయిపోయాయి. వాటిని ప్రత్యక్షంగా రద్దు చేసింది పోప్ లియో 14. వాటికన్ నుంచి, పోప్ నుంచి కూడా వచ్చినటువంటి అంశాలు. అసలు ఏంటి ఈ కోరిడెంట్రిక్స్, కోమీడియాట్రిక్స్ అంటే ఏంటి అనేది మనం చూస్తే, మొదటగా కోరిడెంట్రిక్స్ అనేది చూస్తే ఇది క్రీస్తు యొక్క విమోచన కార్యక్రమంలో అంటే విమోచించేటువంటి యోగ్యత యేసుక్రీస్తుతో పాటు మరియకు కూడా ఉంది అనేటువంటి ఒక భావన. యేసుక్రీస్తు వారు మన ప్రార్థనలకు కానీ మనం అడిగినటువంటి విషయాలకు కానీ భరించడానికి అలాగే పరిష్కరించడానికి కూడా మరియ యొక్క స్వేచ్ఛ కావాలి, మరియ యొక్క సమ్మతి కావాలి, పర్మిషన్ కావాలి అన్నట్టు కూడా కొన్ని సిద్ధాంతాలు క్యాథలిక్లో ఉన్నాయి. అలాగే క్రీస్తు జీవితాంతము కూడా ఆమె సహకారిగా ఉన్నందువల్ల మానవాళి మోక్షంలో కూడా ఆమె సహాయం కావాలి అని చెప్పి ఒక వాదన ఉంది. అంటే రెండవ వ్యక్తిని కూడా విమోచించేటువంటి రెండవ వ్యక్తిని కూడా పరిచయం చేస్తుంది, ఆ వ్యక్తే మరియ కింద. సో మరియ యేసుక్రీస్తు వారితో పాటు విమోచించేటువంటి రెండవ వ్యక్తిగా కూడా ఈ బిరుదు సూచిస్తుంది. అది అలవాటైపోతుంది అలాగా. అందుకే ఇవి అపోస్టలిక్ సాంప్రదాయాల్లో కానీ బైబిల్లో కానీ ఉండవు, వాటికి మద్దతు ఇవ్వవు. కాబట్టి ఈ బిరుదు మరియకు ఉండకూడనిది. విశ్వాసులు గందరగోళానికి గురిచేసి మరియను మరింత ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి ఆరాధనకు యోగ్యురాలుగా, ప్రార్థనకు యోగ్యురాలుగా చేసేటువంటి భావన ఇంకా ఎక్కువ అవడం వల్ల ఇలాంటి బిరుదు అనేది మరియకు తీసివేయాలి అనేటువంటి సిద్ధాంతాన్ని, ఈ భావజాలాన్ని ఇప్పుడు పోప్ తీసుకొచ్చారు. ఇక రెండవది కోమీడియాట్రిక్స్. కోమీడియాట్రిక్స్ అంటే మధ్యస్థంగా దేవునికి మనకి మధ్య ఉండేటువంటి ఒక మీడియేటర్గా, ఒక మధ్య వ్యక్తిగా సూచించేది. అలా మరియ ప్రజలకు దేవునికి మధ్య ప్రజల కోసం ప్రార్థించేటువంటి వ్యక్తిగా మరియ ప్రజల కోసం ప్రార్థిస్తుంది. అలాగే దేవునికి మనకి మధ్య వ్యక్తిగా ఉంటుంది. అలాంటి ప్రస్తావన కేవలం మరియకు ఇవ్వడం వలన ఆత్మీయమైనటువంటి తల్లిగా విశ్వాసులకు దేవుని కృపను తీసుకురావడానికి, అలాగే మన ప్రార్థనలు తీసుకువెళ్ళడానికి, అందించడానికి సహాయం చేసే తల్లిగా అక్కడ మధ్యస్థంగా ఉంచారు. ఎలా జరుగుతుంది? యేసుక్రీస్తు వారు ద్వారా మాత్రమే దేవునికి మనకి మధ్య విమోచన జరుగుతుంది. దేవునికి మనకి మధ్య మధ్య వ్యక్తిత్వం కూడా ఆయనే. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వాక్యంలో చూసినప్పుడు దేవునికిని మానవాళికి మధ్య ఏకైక మధ్య వ్యక్తి ఒకరే ఉన్నారు, అది యేసుక్రీస్తు వారని స్పష్టంగా తెలియచేయబడింది. మరియ ద్వారా మాత్రమే వస్తుంది అని మధ్య వ్యక్తిత్వాన్ని ఆమెకు ఆపాదించడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఈ విషయాన్ని డిక్లరేషన్ ద్వారా ఆ బిరుదును క్యాన్సిల్ చేశారు. అందుకే ఇప్పుడు మరియను అన్ని కృపలకు గాని ప్రార్థనా ప్రతిఫలాలకు గాని ఒక మీడియేటర్ అని, మధ్య వ్యక్తి అని చెప్పి పిలవద్దు అని చెప్పి ఆ బిరుదును క్యాన్సిల్ చేసింది వాటికన్. ఇలాంటి భావన అనేది మొదటి శతాబ్దంలో గాని తర్వాత గాని లేదు. 15వ శతాబ్దం నుంచి ప్రస్తావించబడింది. 15వ శతాబ్దంలో 10వ శతాబ్దం నుంచి ఉనికిలో ఉన్నటువంటి ఒక ప్రార్థన మునుపటి ప్రార్థన అని చెప్పి రిడెంప్ట్రిక్స్ అనేటువంటి ఒక విషయం ఉంటుంది. విమోచకుని యొక్క తల్లి అని అర్థం వచ్చేది. ఆ విమోచకుని యొక్క తల్లి అని అర్థమిచ్చేదాన్నే విమోచన అందించే తల్లి అనేటువంటి వాటిని ఆనవాలుగా తీసుకొచ్చేశారు. అలా 15వ శతాబ్దానికి వచ్చేసరికి కోరిడెంప్ట్రిక్స్ అనేటువంటి బిరుదును కూడా మరియకు ఇవ్వడం జరిగింది. విమోచన అందించేటువంటి రెండవ వ్యక్తిగా స్వీకరించబడుతూ, అలాగే దేవునికి మనకి మధ్య మధ్య వ్యక్తిగా మరియ ఉండడం, మరియ ద్వారానే కృప రావడం, మరియ ద్వారానే జరగడం, మరియ ద్వారానే ప్రార్థనలు అందడం అనేది ఇక్కడ సిద్ధాంతపరంగా వచ్చేసినప్పటికీ, అలాంటి పరిస్థితులు క్యాథలిక్ సిద్ధాంతాల్లో ఉన్నప్పుడు వాటిని ఇంకా బ్యాడ్ అవ్వకుండా, వాటిని ఇంకా క్రమం తప్పకుండా వాటిని సరిచేయాలి అని చెప్పి ఈ డిక్లరేషన్ తీసుకొచ్చాడు.